Hi hello నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే మన వీడియో చాలా బాగుండబోతుంది. లాస్ట్ వరకు అయితే చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అనేది అర్థమవుతుందన్నమాట. సో దానికోసం అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సోరకాయ అనమాట. ఏంటక్క అంత పెద్ద సోరకాయ పట్టుకొని కూర్చున్నావు, ఏం చేస్తున్నావు, ఏంటి కథ అనేసి అనుకుంటున్నారా? సో ఎందుకు టెన్షన్ పడతారో చెప్తాను, వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే మంచిగా అర్థమవుతుంది అనమాట. సో మా దగ్గర ఇప్పుడు నవరాత్రులలో 9th day అయితే అమ్మవారిని పంపిస్తామన్నమాట. పలకలు నింపుతాము అనేసి అంటాము. ఈ విషయం మీకు ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో చేసేవాళ్ళు నాన్ వెజ్ చేస్తారు ఆ రోజు, అంటే చికెన్, కోడి కానీ మటన్ కానీ కట్ చేస్తారనమాట. మేమైతే అవేం చేయట్లేదు. అది చెయ్యని వాళ్ళు సోరకాయతో కర్రీ వండి నైవేద్యం అయితే పెడతామన్నమాట అమ్మవారికి. సో అంత పెద్ద సోరకాయ మేము కర్రీ చేసుకొని తినలేం కాబట్టి ఇక్కడ వచ్చేసి నేనైతే సగం అయితే కర్రీ చేసేసినాను, మిగిలింది స్వీట్ చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. సో కద్దుకీర అయితే చేయబోతున్నాను. దానికోసం అయితే పైన స్కిన్ అయితే మొత్తం పీల్ చేసేసినాను, అంటే స్కిన్ తీసేసినాను సోరకాయకి వచ్చేసి. తర్వాత ఇట్లా రౌండ్ రౌండ్గా పీసెస్గా కట్ చేసుకొని గింజలు రాకుండా అయితే తురిమేసుకుంటున్నాను అనమాట. అంటే స్కిన్ అయితే అసలు ఉండకూడదు, స్కిన్ ఉంటే కొంచెం తింటున్నప్పుడు గట్టి గట్టిగా తగులుతూ ఉంటుంది. మొత్తం స్కిన్ అయితే తీసేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఈ విధంగా మనం కొబ్బరి తురుముతాం కదా, ఆ గిన్నెతో అయితే తురిమేసుకోవాలి. మీరు ఇది చూస్తున్నట్టయితే ఈ మోడల్స్ ఇప్పుడు కనిపించట్లే కదా, సో మా దగ్గర అయితే ఇంకా ఉందన్నమాట. ఇది మా అమ్మ వాడేటప్పుడు మీకు కూడా చూపిస్తే బాగుంటుంది అనేసి అయితే దీన్ని అయితే యూస్ చేస్తున్నాను నేను. ఈ విధంగా వచ్చేసి మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ విధంగా అయితే తురిమి పెట్టుకోవాలి సొరకాయనైతే. అదేవిధంగా మనం ఎంత చేయాలనుకుంటున్నామో అంత క్వాంటిటీని బట్టి సగ్గుబియ్యం కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను మంచిగా కడిగేసి సగ్గుబియ్యం కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఒక 15 నిమిషాలు హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది అనమాట. సో సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అనమాట. అంటే మన దగ్గర ఏమేమి ఉంటే అవి వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే కద్దు కీర అనేది బాగుంటుంది అనమాట. అందుకోసమని నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఫుడ్ కలరు, మనకి కద్దు కీర అనేది కొంచెం గ్రీన్ కలర్ ఉంటుంది కాబట్టి ఫుడ్ కలర్ అయితే తీసుకున్నాము. తర్వాత వచ్చేసి మిల్క్ మేడ్ అనమాట. మిల్క్ మేడ్ లేదు అనుకుంటే మీరు మిల్క్ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. మిల్క్ మేడ్ కానీ మిల్క్ పౌడర్ కానీ చిక్కదనం కోసం అయితే వాడతాం అనమాట. తర్వాత వచ్చేసి ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్ల నెయ్యిని అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత అది కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే ఫ్రై చేస్తున్నాను. అంటే తినడానికి కూడా బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పెట్టేసుకొని అదే గిన్నెలోకి మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ ఉంది కదా, అదైతే వేసేసుకున్నాను అనమాట. వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. సో నేను సరిపోలేదనేసి మళ్ళీ ఒక స్పూన్ అయితే నెయ్యి వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు తింటే కొద్ది కొద్దిగా తింటాం కదా, ఇంకొంచెం తింటే బాగుండేది అనేసి అనుకుంటాం కదా. సో ఈసారి ఇలా ఇంట్లోనే ట్రై చేయండి, మనకు నచ్చినంత తినొచ్చు, మనస్ఫూర్తిగా తినొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా అయితే ఉంటుందన్నమాట. మన వీడియో వచ్చేసి మన ఛానల్లో ఉండేటివన్నీ చాలా సింపుల్గానే ఉంటాయి, ఎక్కువ లెంత్ అయితే ఉండదన్నమాట. సో ఇక్కడ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అంటే మూత పెట్టడం వల్ల ఇదైతే మెత్త పడిపోతుంది అనమాట. సోరకాయ పీల్ అయితే మొత్తం ఇట్లా మెత్తగా అయిపోతుంది, మనం తింటున్నప్పుడు తగలకుండా మెత్తగా అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇట్లా చేతి పెట్టి నలిపినట్టయితే మనకి మెత్తగా వచ్చినప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యం అయితే వేసేసుకోవాలి. నేను ఎక్కువ వాటర్ వేయలేదు, కొంచెం వాటర్ వేసి అదేవిధంగా నానబెట్టుకున్నా కదా, అందుకోసమని వాటర్తో పాటే సగ్గుబియ్యం కూడా యాడ్ చేసేసిన అనమాట ఇక్కడ వచ్చేసి. సో సగ్గుబియ్యం యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ అర్థమవుతుంది కదా మీకు, చాలా మెత్తగా అయితే అయిపోయిందనమాట. సో ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న పాలు అయితే వేసేసుకోవాలి. చిక్కటి పాలు ఉండాలి ఫ్రెండ్స్, వాటర్ లేకుండా చిక్కటి పాలు వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇక్కడ నేనైతే పాలు అయితే పోసేసుకున్నాను అనమాట మొత్తం. అంటే మనకి ఈ విధంగా అయితే ఉండాలి, ఎందుకంటే మనం మళ్ళీ పాలు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మరగాల్సి ఉంటుంది అనమాట. అందుకోసమని కొంచెం ఎక్కువనే వేసుకోండి పాలనైతే. తర్వాత పాలు యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. గిన్నె వచ్చేసి కొంచెం మందంగా ఉండేది పెట్టుకుంటే బెస్ట్ అనమాట, ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం మందంగా ఉన్నది తీసుకోండి. సో ఈ విధంగా మంచిగా అయితే కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి మన దగ్గర ఉన్నట్టయితే కుంకుమ పువ్వు ఒక 2 రెమ్మలు అయితే యాడ్ చేసుకోవాలి, లేకపోతే వదిలేసేయండి, స్కిప్ చేయండి. ఒకవేళ మన దగ్గర ఉన్నట్టయితే ఒక 2 రెమ్మలు అయితే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక నేనైతే ఇప్పుడే ఓపెన్ చేసినాను, ఒక 2-3 అయితే వేసేసిన అనమాట. సో ఈ విధంగా అయితే పొంగు వచ్చేసింది మనకి పాలు. అంటే కొంచెం మరగనివ్వాలి, ఒక 5-6 నిమిషాల వరకు మరగబెట్టుకుంటే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఏంటి అప్పుడే స్వీట్ రెడీ అయిపోతుందా అనేసి అనుకుంటున్నారా? షుగర్ వేయలేదు ఏం వేయలేదని. అంటే మనకి సోరకాయ ముక్కలు అనేది ఉడకాలి కాబట్టి కొంచెం అయితే మరగబెట్టుకోవాలన్నమాట పాలు. అవి ఉడికిన తర్వాతనే మనం షుగర్ యాడ్ చేసుకుంటాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా కలుపుకుంటూ ఉండాలి అక్కడే, ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఈ విధంగా మనకైతే ఇప్పుడు ఉడికిపోయింది అనమాట సోరకాయ అయితే. సో ఇప్పుడు తగినంత షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నార్మల్గా ఉండాలంటే నార్మల్గా వేసుకోండి. నేనైతే కొలత ఏం చెప్పలేదన్నమాట, నేను నార్మల్గా అయితే వేసేసినాను.
సో ఇందాక చూపించిన కదా కుంకుమ పువ్వు వచ్చేసి వేసేస్తున్నాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. షుగర్ యాడ్ చేసినాం కదా, ఇప్పుడు షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. తర్వాతనేమో ఇక్కడ మిల్క్ మేడ్ చూపించిన కదా మీకు ఫస్ట్లో, అది కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను మిల్క్ మేడ్ అనేది. సో మీకు ముందే చెప్పినా కదా మిల్క్ మేడ్ అనేది లేకపోతే మీరు మిల్క్ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఏదైనా కూడా టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది. సో అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా మంచిగా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నట్టయితే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మంచిగా అయితే ఉడికిపోయిందనమాట. సో మనకి చక్కెర అంతా కరిగిపోయి స్వీట్ రెడీ అయిపోయింది అని మనకి అర్థమైపోతుంది. కాబట్టి లాస్ట్లో అయితే కొంచెం వాటర్ వేసి ఫుడ్ కలర్ వేసి దాన్ని కలిపేసి మనం రెడీ చేసి పెట్టుకున్న స్వీట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. సో కలర్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇంతకుముందు కలరు ఇప్పుడు కలర్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఫుడ్ కలర్ వేయడం వల్ల కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది, చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది అనమాట. సో ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఇది కూడా ఆప్షనలే అనమాట. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో వీడియో అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.